Hi friends, welcome to Jyothi Creations Padma Boutique. ఇది మన పద్మ బొటిక్లో జరిగిన థ్రెడ్ వర్క్ అండి. నెక్కు చూసారా, చక్కగా డబల్ కలర్ లోడింగ్ వేస్తే ఎంత అందంగా ఉందో. స్టోన్ లైన్ పూస కంటే కూడా థ్రెడ్తో లోడింగ్ వేసుకుని అది డబల్ కలర్ వేసుకుంటే చాలా అందంగా ఉంటుందండి. సో అలాగే ఇది కూడా చాలా అందంగా ఉంది. దీంట్లో దారం మీరు గమనించినట్టయితే blue, green, red combination, pink colour వచ్చినాయి. చూసారా, కలర్ శారీస్లో కలర్ చాలా వచ్చేసరికి దీంట్లో ఇన్ని కలర్స్ యూజ్ చేసామండి. ఇన్ని కలర్స్ యూజ్ చేయటం వల్ల బ్లౌజ్కి ఎంత అందం వచ్చిందో చూసారా. అందులో మిడిల్లో పికాక్స్ వచ్చి మధ్యలో పువ్వులకి కలర్స్ ఫ్లవర్స్ వేసేసరికి చాలా చాలా బాగుంది కదా. ఎప్పుడైనా అంతే అండి, శారీలో కలర్స్ మనకి ఎక్కువ ఉంటే కనుక బ్లౌజ్లో ఎక్కువ యూజ్ చేస్తాము. అలా యూజ్ చేయటం వల్ల ఏంటంటే చాలా అందంగా కనపడుతుంది. హ్యాండ్స్కి కూడా అంతే అండి, రెండు పికాకులు ఇచ్చేసాము. చక్కగా మిడిల్లో బుటీస్ కుందన్స్తో లీవ్స్ కానీ ఫ్లవర్స్ కానీ దారాలతో వేసాము. చూడటానికి చాలా బాగుంది కదండి. కలర్ఫుల్గా పింక్ మీద బ్లూ, గ్రీను అన్ని కలర్స్ పడేసరికి చాలా అందంగా ఉంది కదండి. ఎప్పుడైనా అంతే అండి, శారీ కలర్ కాంబినేషన్ బాగుంటే బ్లౌజ్ అనేది చాలా అందంగా వస్తుందండి. ఇలా మీరు కూడా చూడండి, ఇది బ్లౌజ్ వెనక మనకి టిష్యూ లాగా వచ్చినా సరే మా వర్క్ వేసేసరికి వర్క్ డామినేషన్ చేస్తుంది, కానీ దాని మీద వచ్చిన డిజైన్ మటుకు సెల్ఫ్ డిజైన్ మటుకు కనపడట్లేదు. ఎప్పుడైనా అంతే అండి, సెల్ఫ్ డిజైన్ కనపడదు. వర్క్ శారీలో కలర్స్ కాంబినేషన్ చాలా ఉంటే మనం వేసే మగ్గం వర్కే కనపడుతుంది. సో ఇలాగా మీరు ఏదైనా మీకు ఇలాంటి టిష్యూ బ్లౌజెస్ ఉంటే కనుక ఇలా కొంచెం కలర్స్ యూజ్ చేసుకొని మగ్గం వర్క్ చేయించుకోండి. అప్పుడు చూడటానికి లుక్ కానీ అంతా చాలా బాగుంటుంది. మీకు కూడా ఇలాంటి నెమలి వర్కులు కావాలంటే సింపుల్ సింపుల్ కానీ మన పద్మ బొటిక్లో చాలా చాలా వర్కులు పెడుతున్నానండి. మీకు నచ్చినవన్నీ స్క్రీన్ షాట్ తీసుకోండి, చక్కగా చేయించుకోండి. ఇందాకదంతా థ్రెడ్ వర్క్ అయితే ఇదంతా కుందన్ వర్క్ అండి, జస్ట్ కుందన్ ఇంకంతే, ఏం లేదు. ఎందుకంటే ఈ శారీలో కలర్స్ అస్సలు లేవండి. మనం ఏదైనా యూజ్ చేద్దాం అనుకున్నా కానీ శారీ మొత్తం పింక్ సిల్వరే వచ్చింది. ఇంకా వేరే కలర్ ఎక్కువ యూజ్ చేయడానికి కూడా అంత అందంగా అనిపించదేమో అనిపించింది. సో రిస్క్ ఎందుకని చెప్పేసి అసలు ఆ థ్రెడ్ అనేది తీసేసి ఓన్లీ కుందన్స్తో వర్క్ చేయాల్సి వచ్చిందండి. ఓన్లీ కుందన్స్తోనే వర్క్ చేసాం. ఇదేంటంటే కస్టమర్ మనల్నే సెలెక్ట్ చేసి వేయమని చెప్పారు. సో మనం అందుకని ఇంకా థ్రెడ్ కొత్తగా యూజ్ చేసి శారీలో లేని కలర్ యూజ్ చేసి ఈ పింక్కి కొంచెం బెదిరేసినట్టుగా అనిపించిద్దేమో అనిపించింది. అందుకని కుందన్ వర్కే సెలెక్ట్ చేసామండి. హ్యాండ్కి వచ్చేసరికి కొంచెం డిఫరెంట్గా కింద జస్ట్ అలా లైన్ బార్డర్ ఇచ్చేసి మిడిల్లో లైన్ బార్డర్ ఇచ్చి పైన అనేది మనం బుటీస్ అనేది బార్డర్ అనేది వేసాము. ఇది కొంచెం లుక్ వెరైటీగా అనిపించింది, చూడటానికి కూడా బాగుంటుంది అని చెప్పేసి ఇలా ట్రై చేసాము. బాగుంది, బ్లౌజ్ వేసుకుంటే కూడా చక్కగా ఉంటుంది. శారీ కానీ బ్లౌజ్ కానీ మొత్తం ఒకటే కలర్ అండి, సేమ్ కలరు. అసలు ఓన్లీ ఆపోజిట్ బ్లౌజ్ తీసుకుందాం అనుకున్నా కానీ ఇక ఈ పింక్కి ఏదన్నా ఆపోజిట్ తీసుకొని మనం వర్క్ చేయించినా కానీ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, కానీ బెదిరేసినట్టుగా ఉంటుంది. తనకని కస్టమర్ వద్దు నాకు ఈ బ్లౌజ్ మీద ఏది వస్తే అది వేయమన్నారు. సో అందుకని మనం సెలెక్ట్ చేసేసి కుందన్ వర్క్ను సెలెక్ట్ చేసి మనమే వేసామండి. మీరు గమనించినట్లయితే ఈ వీడియోలో శారీని కూడా చూపిస్తున్నాను చూడండి. బ్యాక్ సైడ్ ఉన్నదంతా శారీ అండి, పింక్ కలర్ మొత్తం శారీయే.
ఇంకా శారీకి వేరే కలర్ కానీ వేరే కలర్ కాంబినేషన్ కానీ ఏమీ లేదండి. జస్ట్ ఎట్లయితే బ్లౌజ్లో హ్యాండ్కి అట్లా సిల్వర్ బార్డర్ వచ్చింది, లైన్స్ వచ్చినాయో శారీకి కూడా అంతే అండి. జస్ట్ సిల్వర్ బార్డర్ వచ్చేసింది, కింద లైన్స్ వచ్చాయి. ఇంకా మనం వేరేది యూజ్ చేయడానికి కూడా అదిగోండి సిల్వర్ బార్డర్ లైన్స్, ఇంకంతే, వేరే కలర్ యూజ్ చేయడానికి కూడా అవకాశం లేదు. సో మనం ఏంటంటే కుందన్స్తో వర్క్ చేసేసామండి. ఇంకా జలుబు తగ్గలేదండి, తగ్గినట్టే అనిపిస్తుంది కానీ తగ్గలేదు. So thank you for watching. Please subscribe my channel. కొత్తగా చూసిన వాళ్ళైతే please subscribe my channel. Thank you.